ఓం నమ శివాయ, శంభో శంకర, హరం రమాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి, యా లక్ష్మీ నరసింహస్వామి, నీ పాదాల సాక్షి. ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు రోజు వరకు ఈ dhanu rashi వారికి ఎలా ఉంది చిలకమ్మ చూద్దాం. దమ్మా చిలకమ్మ, dhanu rashi వారికి ఎలా ఉంది ఒకసారి చూడమ్మా. ఈ dhanu rashi వారికి ఛత్రపతి శివాజీ. మీరు చిక్కులు లెక్కలు మీ ఇంట్లోనే ఉన్నాయండి. మీరు బయట వాళ్ళతోటి మాట్లా పడేది కాదు. మీరు ఇంట్లోనే లొల్లి, కిరికిరి, పంచాదులు, లేనిపోని చికాకులు, లేనిపోని గొడవలు, లేనిపోని ఆస్థారేఖలు మీ పేరు మీద వస్తాయి. కానీ అదృష్టం రేకాటం భార్య పిల్లలతోటి కానీ పిల్లలతోటి కానీ మీరు పెద్దలతో పెద్దలతోనే ఉంటారు, వయసులతో వయసులతోనే ఉంటారు. కానీ మీ పిల్లలతోని కానీ కొద్దిగా లొల్లి కిరికిరి, మీ భార్య భర్తల్లో కానీ లొల్లి అవుతుంది. కానీ మీ పిల్లలకి గౌరవించండి. మీ పిల్లలతోనే మీ భవిష్యత్తు ముంగడ కాపాడతారు. కానీ మీకు దోస్తానం కానీ స్నేహంలో కానీ బావ బామ్మర్దులతోని కానీ అన్నతమ్ములతో కానీ తోడపుట్టిన వాళ్ళతోటి కానీ బంధుమిత్రులతోటి కానీ ఎక్కడ పోయినా కానీ మీకు మంచి జరుగుతుందండి. వాళ్ళే మీకు పైకి తెస్తారు. ముంగడ మీరు పేరు సంపాదించుతారు. మీరు పెద్దల మాట కూడా నిలబెడతారు. కానీ మీ అదృష్టం రేకాటంలో కూడా బాగా సంపాదించుతారు. మీ పేరు మీద ఒక ఇల్లు జాగా మీ వంతులో ఉన్నదండి. కట్టే భాగ్యం మీ పేరు మీద ఉంది. ఈ dhanu rashi వారికి కట్టాలని కోరిక ఆలోచన ఉందండి. చాలా తప్పకుండా కడతారు. కానీ ఉరుకులాడకండి. మీ అదృష్టం రేకాటంలో మీ శేష పనుల్లో కానీ మంచిగా ఉంది. మీ ఇంటి వాస్తుతో తూర్పు తరపు నుండే ఉండాలండి. తలుపు తూర్పుకుంటే మీకు చాలా కలిసి వచ్చే యోగం ఉందండి. నాలుగు పైసలు మీరు కూర్చున్న దగ్గరే కలిసి వస్తాయండి. కానీ మీకు ఎక్కడ పోయినా కానీ ధనరేఖ లక్ష్మీరేఖ కలిసి వస్తుందండి. కానీ లక్ష్మీ పూజ మాత్రం తప్పకుండా చేయండి. ప్రతి శుక్రవారం లక్ష్మిని మరవకండి. లక్ష్మీదేవిని తప్పకుండా తులసి చెట్టుకి కానీ లక్ష్మీదేవి పూజ కానీ మీరు తప్పకుండా చేయండి. మీ ఇంట్లో లాభం కలిసి వస్తుంది. మీకు ఎక్కడ పోయినా మీకు బాగుంటుంది. మీరు పెద్దలకి గౌరవం కూడా ఉందండి. కానీ మీ అదృష్టం రేకాటంలో కానీ శేష పనుల్లో కానీ మీకు మంచి గడియలు అవుతుంది. కానీ మీ అదృష్టం రేకాటంలో మీ ఎక్కడ పోయినా మీ అదృష్టం బాగుంది. కానీ ఇక్కడ మీరు అమ్మనైనతోటి మీకు సుఖపడే జీవితం లేదండి. మీ సొంత తెలివి సొంత జ్ఞానంతో మీరు బాగుంది. మీరు పెద్దలకు కానీ సహకారంలో కానీ మంచిగా ఉందండి. ఆ పెద్దల మాట నిలబెడతారు. ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడతాడండి. మీకు ఎక్కడ పైన మీకు మంచి గడియలు ఉన్నాయండి. ఈసారి మీరు ఏ పని చేయాలనుకున్నా కానీ మీకు తప్పకుండా ఉంది.
మీరు ఎక్కువ దోస్తానం మాత్రం చేయకండి. దోస్తానం స్నేహం ఎక్కువ మాత్రం పడిరాదు. ఇద్దరితో చేయవచ్చు, మంచిగా ఉంది. ముగ్గురితో మాత్రం చేయకండి. అనుకున్న పనుల్లో మీకు లాభం జరుగుతుంది. ఈసారి మీరు ఏ కొత్త పని చేసినా కానీ మంచిగా ఉందండి. జై శ్రీరామ్.